హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక మినీ గార్డెన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇదేంటంటే మా పిన్ని వాళ్ళ ఇంటి ఆపోజిట్లో ఒక సైట్ ఉంది. దాంట్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో ఇక్కడ చూపిస్తాను చూడండి. నాకైతే మొక్కలు చూడగానే వెంటనే వాటి దగ్గరికి వెళ్ళాలి, చూడాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ నేను, మా రిచి, అట్లానే మా పిన్ని, మా జస్విన్ గాడు వచ్చేసామన్నమాట. ఇక్కడ చిన్న వాలే, కొంచెం పక్కకి రాళ్ళు ఉన్నాయి. ఇంకా అక్కడికి ఎక్కి వెళ్ళాము. ఫస్ట్ నేను వెళ్ళాను, తర్వాత రిచి వచ్చాడు. ఇంకా పనసకాయ చెట్లు అయితే ఎన్ని ఉన్నాయో అసలు చాలా ఉన్నాయన్నమాట. పనసకాయలు కూడా మంచిగా వచ్చినాయి. అండ్ మెయిన్లీ నాకేంటంటే ఇలాగా మొక్కలు చెట్లకి ఇలా ఫ్రూటింగ్ ఉన్నప్పుడు దగ్గర నుంచి చూడటం, వాటిని అట్లా పట్టుకొని చూడటం అంటే చాలా ఇంట్రెస్ట్. అదేంటో మరి తెలియదు, నాకు అలాగా ఇంట్రెస్ట్ అనమాట. అండ్ ఇక్కడ పనసకాయలు అయితే ఇంకా తయారవ్వాలి. అండ్ ఇంకా ఇక్కడ చాలా మొక్కలు ఉన్నాయి. ఇక్కడ జీడి మామిడి చెట్టు ఒకటి ఉంది, చూపిస్తాను. అండ్ ఇక్కడ మధ్య మధ్యలో వంకాయ మొక్కలు కూడా వేశారు. ఈ సమ్మర్ కదండి, సో మొక్కలు చాలా వరకు అయితే పాడైనవి. మళ్ళీ మనకి కొంచెం వర్షాకాలం వచ్చాక అన్నీ సెటరేట్ అయిపోతాయి. ఇక్కడ ఈ మొక్క చూడండి, ఇదే ఈ ఈ చెట్లో నాకు భయం అనిపించింది. ఎందుకంటే మొత్తము బూజులాగా చెట్టు అంతా బూజులాగా పట్టేసింది. అది ఎందుకో ఏంటో నాకు తెలీదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అక్కడి నుంచి నేను ఇంక వెళ్ళలేదు ముందుకు కూడా, నాకు అది చూడగానే భయంగా ఉంది. కానీ దానికే ఎక్కువ కాయలు ఉన్నాయి, చక్కగా బాగున్నాయి కూడా కాయలు. కానీ చుట్టూరా బూజులాగా, మీరు అది చూస్తే మీకు అర్థమైపోతుంది, వైటిష్గా ఉంది చెట్టు అంతా. ఇంకా లోపలికి కూడా వెళ్ళలేదు భయపడి. ఇంకా వెనక్కు వచ్చేద్దాంలే, నాకు ముందుకు కూడా వెళ్ళాలనిపించలే ఆ చెట్టుని చూడగానే కొంచెం భయం అనిపించి. వెనకాల ఈ జీడి మామిడికాయ చెట్టుని వీడియో తీద్దామని ఇటు వచ్చేసాము. దీనికి కూడా ఒక్క కాయే ఉంది, అది నా కోసమేమో మరి వీడియో కోసమే ఒక్క కాయే ఉంది. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది అది కూడా నాకు. అది షార్ట్ వీడియోలో పెట్టాను చూడండి, జీడి మామిడి చెట్టుది. అండ్ ఇక్కడ చిన్న బొప్పాయి చెట్టుకి ఎన్ని కాయలు వచ్చాయో చూశారు కదా, అది చాలా తక్కువ హైట్ ఉంది. అండ్ ఇక్కడ అరటి మొక్కలు కూడా చాలా ఉన్నాయి, అరటి చెట్లు. నేను మీరు నెక్స్ట్ పార్ట్లో కూడా నేను అప్లోడ్ చేస్తా చూడండి, ఇది ఓన్లీ ఒక్క పార్ట్ మాత్రమే. అండ్ లోపలికి వెళ్ళే కొద్దీ చాలా మొక్కలు ఉన్నాయి, మందార మొక్కలు, అట్లానే వంకాయ మొక్కలని, పాదులు. ఈ పనసకాయ చెట్లు అయితే లాస్ట్ వరకు ఉన్నాయి, అది వేరే విషయం. మొత్తం ఇదంతా పనస తోట అని చెప్పుకోవాలి ఇంకా. అండ్ మామిడికాయ చెట్లు ఉన్నాయి, అట్లానే కొబ్బరి చెట్లు, నిమ్మకాయ చెట్లు చాలా ఉన్నాయి. ఎంత నీట్గా క్లీన్ చేసుకొని మె మెయింటైన్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇక్కడ మందారం చాలా బాగుంది ఆ ఫ్లవరు. నేను ఇంకా కాకపోతే ఈవినింగ్ ఇంకా వచ్చేసరికి అవి మూసుకుపోతున్నాయి అన్నమాట. ఫ్లవరింగ్ క్లోజ్ అయిపోతాయి కదా అట్లాగా. ఇది వచ్చి నిమ్మకాయ చెట్టు. అండ్ ఇంకా అంజీర్ చెట్టు ఉంది, స్టార్ ఫ్రూట్ ఉంది, జామకాయ చెట్లు చూపిస్తా చూడండి ఇప్పుడు మీకు. ఇది వచ్చి స్టా స్టార్ ఫ్రూట్ అంటే నేను కూడా ఫస్ట్ టైం చూడటము దగ్గర నుంచి. అంత పెద్ద చెట్టుకి ఎన్ కాయలు చాలా ఉంటాయి అనుకున్నాను, మరి ఒక్కటి కాయ కూడా కనిపించలే నాకు, లేవు. అండ్ ఇది వచ్చేసి జామకాయ. మ్యాక్సిమం ఇవన్నీ బోన్సాయి మొక్కలే. ఇంకా ఇది కూడా ఒక వెరైటీ అనమాట జామకాయ. కానీ పచ్చిగానే ఉన్నాయి, పండుగ లేవు, ఇంకా అవి కొయ్యలేదు నేను. అండ్ ఇంకేంటంటే ఇది అంజీర్ మొక్క, పైన ఒకే ఒక ఫ్రూట్ ఉంది, అది కూడా పైకి ఉంది అనమాట. ఇంక మన మెయిన్ వీడియో కోసమే కదా అని ఇంక నేను ఏ కాయల్ని టచ్ చేయలేదు. ఇదిగోండి ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్. చూసారు కదా స్టార్ ఫ్రూట్ ఎట్లా ఉంది అనేది. ఆ పైన కూడా చిన్న కాయ ఉంది, ఇంకా అది కూడా చూశాను. అండ్ ఎక్కువ కాయలు ఉన్నప్పుడైతే చాలా బాగుంటుంది చూడటానికి కూడా. ఇప్పుడు అందరూ టెర్రస్ మీద కూడా ఈ స్టార్ ఫ్రూట్ వేస్తున్నారు కదా. అండ్ ఇంక ఇక్కడ జాంకాయ చెట్టు ఒకటి చూశాను, చెట్టు నిండా కాయలు ఉన్నాయి, చూపిస్తానండి. ఎంత ఎంత బాగున్నాయో చూడండి కాయలు, చక్కగా లావుగా మంచి సైజులో అయితే ఉన్నాయి, డబల్ డబల్గా ఉన్నాయి. కానీ కొంచెం అదే చెప్పాను కదా, ఇప్పుడు ఈ టైంలో ఇంకా పాడైపోతాయి మ్యాక్సిమం మొక్కలు చాలా వరకు. ఇదిగోండి ఈ కాయలు చూడ చూసారా, చిన్న చెట్టుకే మంచిగా వచ్చాయి కదా. అండ్ ఇంకా చాలా మొక్కలు అయితే ఉన్నాయి, అది సెకండ్ పార్ట్లో పెడతాను చూడండి. ఇది ఓన్లీ ఫస్ట్ పార్టే, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను ఇట్లా టూ పార్ట్స్లో పెడుతున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.